నమస్కారం. మీరు ఎప్పుడైనా విదేశాల్లో స్థిరపడాలని అనుకున్నారా? లేదంటే ఇప్పటికే వేరే దేశ పౌరసత్వం తీసుకున్నారా? అయితే ఈ విషయం మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే భారతదేశం ద్వంద్వ పౌరసత్వాన్ని అస్సలు అంగీకరించదు. ఆర్టికల్ నైన్ ప్రకారం మీరు రెండు పడవల మీద ప్రయాణం చేయలేరు. ఇంతకీ ఈ చట్టం ఎందుకు ఇంత స్ట్రిక్ట్గా ఉంది? ఒకవేళ దీన్ని పట్టించుకోకపోతే ఏం జరుగుతుంది? పదండి, వివరంగా చూద్దాం. సరే, ఇప్పుడు అందరి మదిలో మెదిలే అసలు ప్రశ్న దగ్గరికొద్దాం. ఒక వ్యక్తి ఒకేసారి భారత పౌరుడిగా, అదే సమయంలో అమెరికా లాంటి వేరే దేశ పౌరుడిగా రెండింటిలోనూ ఉండగలడా? ఈ ప్రశ్నకు మన భారత చట్టం ఇచ్చే సమాధానం చాలా క్లియర్గా ఉంది. కాని కొంతమందికి మాత్రం షాకింగ్గా ఉండొచ్చు. చూడండి, భారత ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్కి ఛాన్స్ ఇవ్వట్లేదు. వాళ్ల స్టాండ్ ఒక్కటే, మేము రెండు పడవలలో ప్రయాణాన్ని అనుమతించము. ఇది ఏదో మాట వరుసకు చెప్పే సామెత కాదు, మన పౌరసత్వ చట్టం వెనుక ఉన్న అసలు ఫిలాసఫీ అన్నమాట. మీరు ఏదో ఒక దారిని మాత్రమే ఎంచుకోవాలి, రెండింటినీ కాదు. మరి రెండు పడవల రూల్ ఎక్కడ్నుంచొచ్చింది? దీనికి మూలం మన రాజ్యాంగంలోని ఆర్టికల్ నైన్. విదేశీ పౌరసత్వం గురించి ఆలోచించే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన ఆర్టికల్ ఇది. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. రామయ్య అనే వ్యక్తి అమెరికా పౌరసత్వం తీసుకున్నాడు అనుకుందాం. అతను ఆ పౌరసత్వం తీసుకున్న ఆ మరుక్షణమే ఎలాంటి అప్లికేషన్ పెట్టకుండా, ప్రభుత్వం నుంచి ఎలాంటి నోటీస్ రాకుండా అతని భారత పౌరసత్వం ఆటోమేటిక్గా రద్దయిపోతుంది. ఇది మీ ఇష్టం మీద ఆధారపడి ఉండదు. ఇది ఆర్టికల్ నైన్ ప్రకారం జరిగిపోయే ఒక ఆటోమేటిక్ ప్రాసెస్. ఈ మూడు పదాలు బాగా గుర్తుపెట్టుకోండి: ఆటోమేటిక్, ఇమీడియట్, నో నోటీస్. అంటే ప్రభుత్వం మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఏ ఫారం నింపక్కర్లేదు, మీరు ఫారిన్ సిటిజన్షిప్ తీసుకున్న ఆ సెకండ్కే మీ ఇండియన్ సిటిజన్షిప్ కథ ముగిసిపోతుంది. అంతే, సింపుల్. మరి ఈ రూల్ ఎవరెవరికి వర్తిస్తుంది? మీరు ఏ దేశ పౌరసత్వం తీసుకున్నా పర్లేదు, అది అమెరికా అయినా, యూకే అయినా లేదా గల్ఫ్ దేశమైనా. ఆర్టికల్ నైన్ అందరికీ వర్తిస్తుంది. రెండు పాస్పోర్ట్లు వాడదామని ప్రయత్నించినా, ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసినా, లేదా ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా అంటే ఓసీఐ కార్డ్ని చూపించి నేను కూడా ఇండియన్ సిటిజన్ని అని తప్పుగా చెప్పినా మీరు ఈ చట్టం కిందకి వస్తారు.
ఇంత కఠినంగా ఈ రూల్ ఎందుకు పెట్టారు? దీని వెనక బలమైన కారణాలున్నాయి. ఇదేదో ఊరికే పెట్టిన నిబంధన కాదు. మన దేశ భద్రత, సమగ్రతకు సంబంధించిన విషయాలిందులో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఆర్టికల్ నైన్ వెనుక ముఖ్యంగా ఈ నాలుగు కారణాలున్నాయి. మొదటిది లాయల్టీ, అంటే విధేయత. ఒక వ్యక్తి ఒకేసారి రెండు దేశాలకు సమానంగా ఎలా లాయల్గా ఉంటాడు? రెండవది రాజకీయ దుర్వినియోగం. మూడవది నేరస్తులు మన చట్టాల నుంచి తప్పించుకోవటానికి విదేశీ పాస్పోర్ట్ను ఒక షీల్డ్లా వాడుకోకుండా ఆపడం. ఇక నాలుగవది పన్ను ఎగవేత. ఈ కారణాలన్నీ మన దేశ భద్రతకు, ఆర్థిక స్థిరత్వానికి చాలా ముఖ్యమైనవి. ఓకే, విదేశీ పౌరసత్వం వచ్చేసింది. ఇకపై మీరు భారత పౌరులు కాదు. కానీ తెలిసిగానీ తెలియకగానీ కొన్ని పనులు చేస్తే అవి మిమ్మల్ని నేరుగా నేరస్తులుగా మార్చేయగలవు. ఆ పనులేంటో ఇప్పుడు చూద్దాం. ఫారెన్ సిటిజన్షిప్ వచ్చాక ఈ పనులకు చాలా దూరంగా ఉండాలి. ఇండియాలో ఓటు వేయటం, ప్రయాణానికి ఇంకా ఇండియన్ పాస్పోర్ట్ వాడటం, రేషన్ కార్డ్ లాంటి గవర్నమెంట్ స్కీమ్స్ వాడుకోవటం, లేదా ఆధార్ కార్డ్ని సిటిజన్షిప్ ప్రూఫ్గా చూపించటం, ఇవన్నీ ఇప్పుడు చట్టప్రకారం చాలా సీరియస్ నేరాలు. ఆర్టికల్ నైన్ని లైట్ తీసుకుంటే ఎదురయ్యే అవకాలివే. ఇప్పుడు మనం ఈ విశ్లేషణలో చాలా చాలా కీలకమైన అప్డేట్కు వచ్చాం. పాత చట్టాలు పోయి వాటి స్థానంలో కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చింది. ఈ కొత్త చట్టాల కింద మనం ఇందాక చెప్పుకున్న నేరాలకు శిక్షలు ఊహించని విధంగా కఠినతరమయ్యాయి. అవేంటో చూద్దాం.
పాత ఐపీసీ చట్టాలతో పోలిస్తే కొత్త బిఎన్ఎస్ చట్టంలో శిక్షలు ఎలా పెరిగాయో చూడండి. ఇది కేవలం శిక్షల సంఖ్యను పెంచడం మాత్రమే కాదు, అసలు ఆ నేరాన్ని చూసే కోణాన్నే మార్చేశారు. ఉదాహరణకు అక్రమంగా ఓటు వేయడం అనేది ఇప్పుడు చిన్న తప్పు కాదు, అది ఎన్నికల విధ్వంసం. అలాగే తప్పుడు పౌరసత్వం క్లెయిమ్ చేయడం జాతీయ భద్రతకు ముప్పుగా చూస్తున్నారు. ఈ మార్పుల వల్లే శిక్షలు కూడా అంత భారీగా పెరిగాయి.
ఏడు ఏకంగా ఏడేళ్ల జైలు శిక్ష. దేనికనుకుంటున్నారు? నకిలీ పత్రాలు సృష్టించినందుకు, లేదా నేను భారత పౌరుడిని అని అబద్ధం చెప్పినందుకు. కొత్త బిఎన్ఎస్ చట్టం ప్రకారం ఇది ఎంత సీరియస్ నేరమో ఈ ఒక్క నంబర్ చూస్తే చాలు, అర్థమైపోతుంది. ఐదు చట్టవిరుద్ధంగా ఓటు వేశారా? బిఎన్ఎస్ వన్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఐదేళ్ల వరకు జైలు శిక్ష పడచ్చు. అంటే ప్రజాస్వామ్య ప్రక్రియతో ఆడుకోవడాన్ని కొత్త చట్టం ఎంత తీవ్రంగా పరిగణిస్తుందో చూడండి.
కథ ఇక్కడితో అయిపోలేదు. అసలైన చిక్కుముడి ఇక్కడే ఉంది. మీరు చేసిన ఈ మోసం వల్ల ఒకవేళ ఎస్సీ ఎస్టీ వర్గాల హక్కులకు నష్టం జరిగితే, ఉదాహరణకు వాళ్లకు రావాల్సిన రిజర్వేషన్ ఉద్యోగాన్ని మీరు తప్పుడు పత్రాలతో కొట్టేస్తే, మీ మీద అట్రాసిటీస్ యాక్ట్ కింద అదనపు కేసులు కూడా పెడతారు. ఇది నాన్ బెయిలబుల్ నేరం, అంటే బెయిల్ కూడా దొరకదు.
సరే, ఇలాంటి చట్ట ఉల్లంఘనలు మీ దృష్టికి వస్తే ఏం చేయాలి? ఒకవేళ తెలియక ఈ తప్పు చేస్తే ఎదురయ్యే నష్టాలేంటి? ఈ చివరి భాగంలో ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ఎవరైనా ఇలా చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని మీకు పక్కాగా ఆధారాలుంటే మీరు చర్య తీసుకోవచ్చు. సాక్ష్యాలు సేకరించి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం, ఒకవేళ అవసరమైతే హైకోర్టును ఆశ్రయించడం వరకు ఇదంతా సరైన చట్టపరమైన మార్గం. మళ్లీ మన రామయ్య కథ దగ్గరికి వస్తే, అతను తెలియక చేసిన ఆ చిన్న పొరపాటు వల్ల అతనికి ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడొచ్చు. అతని జీవితం, కుటుంబం, భవిష్యత్తు అన్నీ ప్రమాదంలో పడతాయి. ఇది కేవలం ఒక లీగల్ ప్రాబ్లం కాదు, జీవితాన్ని తలకిందులు చేసే ప్రమాదం. ఇంత పెద్ద రిస్క్ తీసుకోవడం నిజంగా అవసరమా? ముగింపుగా భారతదేశం యొక్క వైఖరి ఈ ఒక్క వాక్యంలో చాలా స్పష్టంగా ఉంది. ఒక దేశాన్ని ఎంచుకుంటే మరొకదాన్ని విడిచిపెట్టాలి. ఇదే చట్టం, ఇదే న్యాయం, ఇదే దేశం. ఈ విషయంలో ఎలాంటి మినహాయింపులకో రెండో ఆలోచనలకు తావులేదు. ఇది భారతదేశం యొక్క తిరుగులేని, నిశ్చయమైన నిర్ణయం.